హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ అండ్ క్లాస్ ఏరియాలో ఒక ఎక్సలెంట్ Property సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఏరియా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో మనం మాట్లాడుకునే ఈ Property అనేది పిన్నమనేని పాలిక్లినిక్ రోడ్ అండి. సో ఈ రోడ్లో లలితా జ్యువెలర్స్ ఉంది. ఈ లలితా జ్యువెలర్స్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ రోడ్లో ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్ ఉందండి. సో ఈ కన్వెన్షన్ హాల్ పక్కన మనకి ఈ ఓపెన్ ల్యాండ్ అండ్ సేల్కి వచ్చిందండి. ఈ ఓపెన్ ల్యాండ్. సో ఇది మనకి కొలతల పరంగా కూడా మంచి కొలతలో ఉందండి. నలభై అరవై కొలతల్లో ఉండే రెండు వందల అరవై ఆరు గజాల స్థలం అండి. మంచి కొలతలండి, మీకు ఎక్సలెంట్గా హౌస్ వస్తుంది. ఈ చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోన్ అండి. మంచి క్లాస్ ఏరియా, డీసెంట్గా ఉండే ఏరియా. సో ఎదురుగా కనపడేది మనకి ఏ ప్లస్ కన్వెన్షన్ హాల్ అనమాట. దీని బ్యాక్ సైడ్ మనకి ల్యాండ్ అయితే ఉంటుంది. దక్షిణం ఫేసింగ్ ల్యాండ్ అండి. కొలతల పరంగా మంచి కొలతలో ఉంది. సో ఈ ప్రాపర్టీని మొత్తం మనకి రెండు వందల అరవై ఆరు గజాల్లో ఉండే ల్యాండు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ Auctionలో సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఈ రేట్ అండి. ఎందు గురించి అంటే ఈ ఏరియా అనేది మనకి ఎంజీ రోడ్ బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్కి కానీ, లేదంటే కనుక మొగల్ రాజపురానికి, సిద్ధార్థ నగర్కి, ఎల్ఐసి కాలనీకి, సో ఇలాగా ప్రతి ప్రైమ్ లొకేషన్ కూడా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ Property అనమాట ఇది. సో ఇక్కడ గజం స్థలం మనకి లక్ష రూపాయల పైన ఉంటుందండి. అంటే ఆల్మోస్ట్ మనకి రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయల పైన ఉండే Property ఇప్పుడు కేవలం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలకి బ్యాంక్ Auctionలో కాబట్టే సేల్కి వచ్చింది. దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. మీరు ఆర్పీ ప్రైస్కి sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే కొలతల పరంగా కూడా మంచి కొలతల్లో ఉంది. సో ఈ Property మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే Property విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంది బ్యాంక్ Auctionలో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి బ్యాంక్ ఆక్షన్ ఎలా జరుగుతుంది, సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైస్ ఎంత, అగ్రిమెంట్ ఎప్పుడనే ప్రతి విషయం కూడా బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా మీరు చూసుకొని ఈ ఆక్షన్ కూడా ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చండి. సో మేము ఓన్లీ బ్యాంక్ Auctionలో ఈ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, లో కాస్ట్, హై కాస్ట్ ప్రాపర్టీస్ కూడా డీల్ చేస్తున్నామండి. అదేవిధంగా డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తున్నాం విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా. సో మీకు ఏ విధమైన Property కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా Property వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ Property వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.